మిత్రులారా, ఒక హీరో పలు కాలాల పాటు స్థిరంగా హీరోయిజాన్ని కాపాడుకోవాలంటే వరుస హిట్లు ఎంతో అవసరం. కానీ కొన్ని సందర్భాలలో ఒక సూపర్ డూపర్ హిట్ వచ్చిన తర్వాత వరుస ఫ్లాప్స్ ఉంటాయి. నటశేఖర కృష్ణ గారు ఒక మాట అన్నారు, నా అల్లూరి సీతారామరాజు సినిమా వచ్చిన తర్వాత దాదాపు 15-16 సినిమాలు ఫ్లాప్ అయినాయి పాడి పంటల వరకు అని. ఈవెన్ నాగేశ్వరరావు ప్రేమాభిషేకం 9 కేంద్రాల్లో 1 ఇయర్ ఆడినా కూడా ఆ తర్వాత ఆ స్థాయి హిట్ రాలేదు. కాకపోతే ఆయనకు వయసు అయిపోయింది, అడ్జస్ట్ అయిపోయింది. వరుస హిట్లు ఏ స్థాయికి సపోర్ట్ చేస్తాయి హీరో, ఎవరెవరికి ఉన్నాయి, ఒక్కొక్క హీరో వరుస హిట్లు ఎన్ని ఉన్నాయి అంటే ఒక్క వీడియోలో చెప్పడం కష్టం. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క హీరోను తీసుకుందాం. నాగేశ్వర రామారావుకి ఎన్నో ఉన్నాయి, కృష్ణ సోమబాబుకి ఎన్నో ఉన్నాయి, తర్వాత మన చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ వీళ్ళకున్నాయి, అంతెందుకు మన అల్లు అర్జున్కు ఉన్నాయి, మన రామ్ చరణ్ అట్ట, జూనియర్ ఎన్టీఆర్, వీళ్ళందరికీ ఎన్నో వరుస హిట్స్ ఉన్నాయి. కానీ ఎన్ని ఉన్నాయి ఇప్పుడు చూస్తే నా వరకు వరుస 7 హిట్లు ముందు నాగార్జునకే కనిపించాయి నా అన్వేషణలో. బహుశా వేరే హీరోస్ కూడా ఉండవచ్చు, ఇంకా నేను నాగేశ్వరరావు రామారావు పూర్తిగా చూడలేదు. చూస్తాం తప్పకుండా, చూసి ఏ ఏ హీరోకు వరుస హిట్లు ఉన్నాయి. అప్పట్లో ఈయన వరుస హిట్లు వచ్చిన తర్వాతనే స్టార్డమ్ వచ్చేదనమాట. ఇప్పుడు కూడా అది కొనసాగుతుంది. రాజేష్ ఖన్నాకు వరుసగా 18 హిట్స్ వచ్చాయట అప్పట్లో. ఆయన ఏంట ఇండియన్ ఫస్ట్ సూపర్ స్టార్. సరే, ఇప్పుడు మన తెలుగులో వరుసగా 7 సినిమాలు హిట్ అయిన హీరో నాగార్జున. చూద్దాం ఏంటి ఏంటివి. ఆయన ఆకాశ వీధిలో సినిమా రిలీజ్ అయింది, ఈనాడు వాళ్ళు తీశారు. ఎన్నో అనేక భాషలు, సింగీతం శ్రీనివాసరావు అనేక భాషల్లో తీసి ఎందుకు అది అనుకున్న స్థాయిలో ఆడలేదు. తర్వాత ఫ్రెండ్స్ అనే ఒక సినిమా, తమిళ సినిమా తీసుకొని స్నేహం అంటే ఇదేరా అని సుమంత్తో కలిసి నాగార్జున చేశారు. అది కూడా అంతగా ఆడలేదు. తర్వాత స్లోగా ఆయనకు ఒక చిన్న హిట్ వచ్చింది, సంతోషం. అది ఇండస్ట్రీ హిట్ కాదు కానీ మంచి పేరు సంపాదించింది, అవార్డులు వచ్చాయి, రివార్డులు వచ్చాయి, మంచి కథ, చాలా డీప్, పొలైట్గా ఉండేటువంటి ఒక స్టోరీ, కుటుంబ కథగా మంచి పేరు వచ్చింది సంతోషం సినిమాతో. అక్కడి నుంచి నాగార్జున హిట్స్ మొదలైనాయి అన్నమాట. బహుశా అది ఇండస్ట్రీ హిట్ అయింటే హిట్స్ వచ్చేవి కావేమో, కాకపోతే అది అబో ఆవరేజ్ హిట్ వచ్చినందువల్ల మొదట సంతోషం సినిమా వచ్చింది. సంతోషం తర్వాత ఆయనకు మనకు ఇష్టమైన సినిమా మన్మధుడు రిలీజ్ అయింది.
మన్మధుడు ఇండస్ట్రీ హిట్ నాకు తెలియదు, కానీ బ్రహ్మాండంగా ఆడింది. ప్రతి చోట కూడా మంచి పేరు సంపాదించుకుని చాలా అందంగా ఉంటుంది పాటలు. ఆ నాగార్జున చాలా పర్సనాలిటీ వైజ్గా కూడా చాలా అందంగా కనిపించి మన్మధుడు ఎంతో పెద్ద హిట్ వచ్చింది. మన్మధుడు తర్వాత హిట్స్ ఉండేవేమో అనే తరుణంలో శివమణి వచ్చింది. ఎవరు? మన పూరి జగన్నాథ్. శివమణి అంటే మన్మధుడు తర్వాత ఆ స్థాయిలో మనం ఊహించుకుని వెళ్ళాం, కానీ సినిమా శివమణి కథ వేరు, ఇన్స్పెక్టరు, రౌడీ, ఇది అది. ఆ ముందు ఒక మొదటి వారం సరిగా అటు అన్నా కూడా అది ఫైనల్ హిట్గానే నిలిచిపోయింది. నాగార్జున చాలా అందంగా చేశారు. ఆ డైలాగే అత్తగారింట్లో దారేది సినిమాలు తీసుకుని దాంట్లో అంటాడు, నాకు కొంచెం మెంటల్ అంటాడు, నా పేరు శివమణి, నా ఫోన్ నెంబర్ తీసుకోండి. ప్రజలు బాగా నాది సినిమా కూడా అబవ్ యావరేజ్గా ఆడింది. అంటే ఇప్పుడు చూడండి, ఆయన సంతోషం తర్వాత మన్మధుడు, మన్మధుడు తర్వాత శివమణి, శివమణి తర్వాత నేనున్నాను. నేనున్నాను మొదటి వీక్, ఫస్ట్ వీక్లో ఏముంది సినిమాలో అనిపించింది అనమాట. కానీ ఎక్స్ట్రాడినరీ సాంగ్స్, ప్రతి పాట ఒక ఆణిముత్యం. అలా కళ్ళు మూసుకుని చూస్తూ ఉండిపోవచ్చు. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. మేము సినిమాలు ఎప్పుడైనా సినిమాలు చూస్తుంటే నా కొడుకు పాటలు ఫార్వర్డ్ చేస్తాడు, కానీ నేనున్నాను మాత్రం చెప్పేస్తాను, ఒక్క పాట ఫార్వర్డ్ చేయకురా. అద్భుతమైన పాటలు ఉండేటువంటి సినిమాను ముఖ్యంగా అమ్మాయిలు కూడా వీళ్ళు వాళ్ళు చాలా ఇష్టపడ్డారు. ఈ నేనున్నాను అనేటువంటి సినిమా అబవ్ యావరేజ్ హిట్గా నిలిచింది. ఇక నేనున్నాను తర్వాత ఇక ఇండస్ట్రీ హిట్ మాస్ వచ్చింది. చూడండి ఆ లిస్టు చూడండి. ఇండస్ట్రీ హిట్ మాస్ రావస్తూనే కాక నాగార్జునకు హద్దు అదుపు లేకుండా పోయింది. ఎక్కడికో ఇప్పుడు అది అంత హిట్. ఆ సినిమా గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మన రాఘవ లారెన్స్, అన్నపూర్ణ స్టూడియో వాళ్ళు తీశారు. అతి చాలా పెద్ద హిట్గా మాస్ తీసుకోవచ్చు. మాస్ తర్వాత ఇది వచ్చింది అనమాట, సూపర్. సూపర్ సూపర్ సినిమా రాకముందు పెద్ద సూపర్ హిట్ టాక్ అండి. ఇతనే తీశాడు. ఎవరు? Puri Jagannadh. Race, two wheelers, fad style, Anushka, ఇది సోను సూద్. సినిమా రాకముందు బాణమైన టాక్. సినిమా వస్తానే మొదటి వారంలో ఆము ఆము అన్నారు. కానీ కుర్రాలు మాత్రం విపరీతంగా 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 చూడడం మొదలు పెట్టేశారు. ఫ్యామిలీలు పోలేదు, కానీ ఈ యొక్క సినిమా అంత స్టైలిష్గా ఉంటుంది. సూపర్ సినిమా అది కూడా అబవ్ యావరేజ్ కింద వచ్చేసింది. ఇంకా సూపర్ తర్వాత ఆయన మరి గొప్ప హిట్ ఏంటంటే శ్రీ రామదాస్.
రామదాసు ఎంత అనుకున్నామో అంతే ఉంది. కాకపోతే కొంతమంది మాత్రం అన్నమయ్య స్థాయి లేదంటారు. కానీ అన్నమయ్య కన్నా ఎక్కువ ఆడింది, ఎక్కువ కలెక్ట్ చేసింది, ఎక్కువ సెంటర్లు వచ్చింది శ్రీరామదాసు. ఈ రకంగా ఆయన జీవితంలో స్నేహం అంటే ఇదేరా ఫ్లాప్ అయినా కూడా ఆ తర్వాత వరుసగా 7 సినిమాలు హిట్స్ ఇచ్చాడండి. 7 తర్వాత బాస్ I love you అని ఒక సినిమా వచ్చింది, అది ఫ్లాప్. తర్వాత మళ్ళీ డాన్ కింగ్ అని వచ్చాయి, అది కూడా అవే అవరేజ్. అంటే మధ్యలో ఒక సినిమా తీసేస్తే మొత్తం 9 సినిమాలు హిట్. ఆ స్థాయిలో నాగార్జున స్టార్డమ్ పెరిగిందండి. ఇంకొకసారి ఆ పేర్లు చెప్తాను చూడండి. ఆయన హిట్ పరంపర స్టార్ట్ అయ్యింది సంతోషం. సంతోషం తర్వాత మన్మధుడు, మన్మధుడు తర్వాత శివమణి, నేనున్నాను, మాస్, సూపరు, శ్రీ రామదాసు. ఆ తర్వాత వచ్చిన I love you, boss I love you పెద్దగా ఆడలేదు, కానీ తర్వాత డాన్ కింగ్ వచ్చాయి. ఈ మధ్యలో ఆయనకు అగ్ని, అగ్నివర్ష, ఎల్ఓసి హిందీ సినిమాలు వచ్చాయి, అది నేను ఇక్కడ చెప్పలేదు. అదే రకంగా ఆయన గెస్ట్గా చేసిన స్టైల్ అనే సినిమా కూడా వచ్చింది, దాని గురించి కూడా నేను తీసుకున్నాను, అది కూడా పెద్ద హిట్ స్టైల్ కూడా. ఈ రకంగా ఒక మనిషికి స్టార్డమ్ విపరీతంగా ఏర్పడాలంటే అతను వరుస హిట్స్ కావాలనేటువంటి ఒక మన ఏ ఫీల్డ్లో కూడా అది ఒక నానుడైపోయింది. ఈ రకంగా అనేక హీరోలకు ఉన్నాయి. దయచేసి మీరు కామెంట్స్లో మీ ఏ హీరోకైనా ఇట్లా వరుసగా హిట్స్ ఉంటే నాకు తెలపండి, నేను తప్పకుండా వీడియో చేస్తాను. కాకపోతే అందరు హీరోల సినిమాలు ఒకే వీడియోలో నేను చేయలేను. ఇటీవల చూసి ఫర్ ఎగ్జాంపుల్ మన అల్లు అర్జున్, ఆయనకు వరుస హిట్స్ ఉన్నాయి, ఎంతోమందికి, ఈవెన్ రవితేజకు కూడా వరుసగా హిట్లు ఉన్నాయి. ఈ రకంగా మోహన్ బాబు కూడా వరుసగా హిట్లు ఉన్నాయి. ఇంకా వీళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ ఇటీవల వరుస హిట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క నా అన్వేషణలో మీరు కూడా సహకరించి ఏ హీరోలకు వరుస హిట్స్ ఉన్నాయి, వారి స్టార్డమ్ ఏ రకంగా పెరుగుతూ పోయింది అని మీరు సహకరిస్తే తప్పకుండా మరో వీడియో చేస్తాను. నమస్తే. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.